తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
So present మనం pavithra jayaram గారి హస్బెండ్ దగ్గర ఉన్నాం అనమాట. సో తెలుగులో రకరకాల న్యూస్లు వింటున్నాం, అవన్నీ కూడా కరెక్ట్ కాదండి. వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ బాండింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళ హస్బెండ్ చెప్పాలంటే వాళ్ళ ఫ్యామిలీకి స్ట్రాంగ్ పిల్లర్ అని పిల్లలు చెప్తున్నారు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైపోయింది అసలు సిచ్యువేషన్ ఏంటనేది కూడా. అండ్ ఆయనతో మాట్లాడదాం, తనతో ఉన్న తన బాండింగ్ ఎలా ఉంటుందో తన మాటలోనే తెలుసుకుందాం. ఎందుకంటే కన్నడలోనే మాట్లాడగలరు ఆయన. సో కన్నడకి కొంచెం తెలుగు దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి అర్థం చేసుకుంటారని. సో అర్థం చేసుకోకపోతే తెలుగులో మళ్ళీ కూడా వాళ్ళ పాప కూడా చెప్తారు. సో అంకుల్ ಹೇಗಿದ್ದೀರಿ?
ಚೆನ್ನಾಗಿದೆ.
సో నిజంగా pavitra గారు చనిపోవటం నిజంగా చాలా బాధ అనిపించింది. యాజ్ ఏ హస్బెండ్గా మీకు ఎలా ఎలా దాన్ని డైజెస్ట్ చేసుకుంటున్నారు?
ಏನು ಮಾಡ್ತೀರಾ, ಬಂದ ಕಷ್ಟ ಅನುಭವಿಸ್ಬೇಕಲ್ಲ, ಏನು ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ, ವಿಧಿ ಆಟ. ಅವರು ನಾವು ಚೆನ್ನಾಗೇ ಇದ್ವಿ, ಅವರ ಅವ್ರ ಮಧ್ಯೆ ನಮ್ಮ ಮಧ್ಯೆ ಏನಿಲ್ಲ, ಚೆನ್ನಾಗೇ ಇದ್ವಿ. ಹ್ಞೂ
ఇద్దరి మధ్య బాగుంటుంది బాండింగ్.
ಬಾಂಡ್ ಚೆನ್ನಾಗೇ ಇತ್ತು, ಬಾಂಡಿಂಗ್ ಏನಿಲ್ಲ, ಎಲ್ಲ ಸುಳ್ಳು ಅವೆಲ್ಲ.
ఈ న్యూస్లో వచ్చేదంతా కొంచెం బాధ అనిపించిందా న్యూస్లో వినేటప్పుడు?
ನೋವಾಯಿತು, ಏನು ಮಾಡ್ತೀರಾ, ಏನು ಮಾಡ್ತೀರಾ ಹೇಳಿ, ನೋವಾಯಿತು, ಏನು ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ.
నిజంగా చాలా న్యూస్ విన్నాం కదమ్మా, డైవర్స్ అయిపోయిందని, టార్చర్ పెట్టారని.
టార్చర్ పెట్టారు. అండ్ పిల్లలు కూడా చాలా టార్చర్ పెట్టినారు. హస్బెండ్ అండ్ ఆమె అత్తయ్య కూడా చాలా టార్చర్ పెట్టారు. ఏమేమో న్యూస్ వచ్చింది. అది మన మనం చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ ఇల్లు ఇది ఇల్లుది అది రినోవేషన్ అదన్నీ వర్క్ ఉండే. సో మనం అంత లైక్ ఫోన్స్ అదన్నీ సోషల్ మీడియాకి అంత లైక్ కాన్సన్ట్రేషన్ ఇవ్వలేదు. కానీ ఎప్పుడు మన రిలేషన్ లైక్ రిలేటివ్స్ చాలామంది మనకి కాల్ చేసి ఇలా వస్తుంది యూట్యూబ్లో ఇలా వీడియోస్ వచ్చింది మనం చూసినాము, ఇది నిజమా, నువ్వు అంత టార్చర్ లైక్ పెట్టినావా ఆమెకి ఎందుకు అని వాళ్ళు మనకు క్వశ్చన్ చేస్తున్నప్పుడు, అంటే like especially him he was like he was so heart broken. అంటే లైక్ అంత ప్రేమ ఉండే అంత మంచిగా చూసుకుంటున్నప్పుడు లైక్ ఎవరైనా వచ్చి నువ్వు అలా చేసినావు అంట నిజమా, ఎందుకు ఇలా చేసినావని క్వశ్చన్ అడిగితే లైక్ ఎంత బాధ అవుతుందో. దానికన్నా ఎక్కువ నా నాన్నకి చాలా అంటే లైక్ he fell off, అంటే లైక్ అది హార్ట్ పెయిన్ వచ్చేసింది నా నాన్నకి అది న్యూస్ విన్నా కానీ చాలా కష్టమైంది అది.
అంకుల్ అంత ప్రేమిస్తున్నారు, అంత ప్రేమిస్తున్నారు, చిన్న ఏజ్లోనే చనిపోయారు.
అవును,
ఆమె డెడ్ బాడీ ఇంటికి రాగానే ఆయన ఫీలింగ్ ఏంటమ్మా?
ಅದೇ ಮಾಮೂಲಿ ಇವಾಗ ಮಮ್ಮಿಗೆ ಹಂಗಾಯ್ತು ಅಂತ ನಿನ್ಗೆ ನ್ಯೂಸ್ ಗೊತ್ತಾದಕ್ಕೆ ನಿಂದು ರಿಯಾಕ್ಷನ್ ಹೆಂಗಿತ್ತು, ನಿನ್ಗೆ ಹೆಂಗೆ ಫೀಲ್ ಆದೆ ಅಂತ ಕೇಳ್ದೆ.
ಮಮ್ಮಿಗೆ ಹಂಗೆ ಆದ ತಕ್ಷಣ ನನಗೆ ಏನು ಮಾಡಬೇಕು, ಏನು ಬಿಡಬೇಕು, ಏನು ಮಾಡಬೇಕು ಅನ್ನೋದೇ ನನಗೆ ಗೊತ್ತಾಗಲಿಲ್ಲ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ಆಮೇಲೆ ನಾವು ನಮ್ಮ ಫ್ರೆಂಡ್ಸ್ ಎಲ್ಲ ನೈಟೇ ಇಲ್ಲಿಂದ ನಾವು ಹಳ್ಳಿಯಿಂದ ಗಾಡಿ ಮಾಡ್ಕೊಂಡು ಅಲ್ಲಿಗೆ ಮೆಹಬೂಬ್ ನಗರ ಅಂತ ಅಲ್ಲಿ ಆಕ್ಸಿಡೆಂಟ್ ಆದ ಪ್ಲೇಸ್ಗೆ ಅಲ್ಲಿಗೆ ಹೋದ್ವಿ.
డైరెక్ట్ ప్లేస్కి వెళ్ళిపోయారు.
ಹೋದ್ವಿ.
ఆ.
ಅಲ್ಲಿ ಹೋದರೆ ಎಲ್ಲ ಟಿ ವಿ ಧಾರಾವಾಹಿಯವರು, ಟಿ ವಿ ಆ್ಯಂಕರು ಅವರೆಲ್ಲ ಎಲ್ಲ ಪೋಸ್ಟ್ ಮಾರ್ಟಮ್ ಮಾಡಿಸಿ ಎಲ್ಲ ಆಂಬುಲೆನ್ಸ್ಗೆಲ್ಲ ರೆಡಿ ಮಾಡಿಸಿ ಇದು ಮಾಡಿ ಹೋಗಿ ಅಲ್ಲಿ ನೋಡಿದ ತಕ್ಷಣ ಸಾಕಾಯ್ತು, ಸಾಕಾಯ್ತು, ದುಃಖ.
ఆ. ఉమ్.
ಏನು ಮಾಡಬೇಕು, ಮೈಂಡ್ ಮೈಂಡೆಲ್ಲ ಬ್ಲ್ಯಾಕ್ ಆಯ್ತು.
ఆ.
ಏನು ಮಾಡಬೇಕು ಏನು ಮಾಡಬೇಕು ಗೊತ್ತಾಯ್ತು.
సో అంత లవ్ ఆమంటే ఆయనకి.
ಹ್ಞೂ
ఉమ్? అంకుల్, ఇప్పుడు టీవీలో చాలా వరకు డైవర్స్ అయిపోయిన న్యూస్ వచ్చింది కదా, ఆ?
ಸುಳ್ಳು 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 ಅವೆಲ್ಲ.
ఆ. బాధపడ్డారా బాగా? ఎమోషనల్ అయిపోయారా?
ನೋವು ನೋವು ಆಯಿತು, ಏನು ಮಾಡ್ತೀರಾ?
ఆ.
ಹಾಂ, ನಮ್ಗೆ ನಮ್ಮ ಜೊತೆಲೇ ಇದ್ದಾರೆ, ಬರ್ತಿದ್ರು ಹೋಗ್ತಿದ್ರು, ಜೊತೆಲೇ ಇದ್ವಿ. ಹ್ಞೂ ಎಲ್ಲ ಸುಳ್ಳು.
ఈ మీ ఇద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది? హస్బెండ్ వైఫ్ బాండింగ్ ಚೆನ್ನಾಗಿದೆ, బాగుంటుంది.
ಚೆನ್ನಾಗಿತ್ತು, ಹ್ಞೂ ಚೆನ್ನಾಗಿತ್ತು. ಹ್ಞೂ ಸೋಷಿಯಲ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಟೈಪ್. ಹಾಂ, ಈ husband and wife friends friends type ಇದ್ರು.
ఓకే. కానీ తనకి ఇండస్ట్రీ అంటే ఇష్టం కదా, మీకు ఇష్టమేనా?
ಇಷ್ಟ ಇಷ್ಟ ಆಯಿತು.
ఆ.
ಇಂಡಸ್ಟ್ರಿಯಲ್ಲಿ ಹೆಸರು ಮಾಡಲಿ, ಮಕ್ಳುಗಳ್ನ ಮಕ್ಳುಗಳಿಗೆ ಎಜುಕೇಷನ್ ಮಾಡಿ ಅವ್ರನ್ನ ಒಂದು ಉನ್ನತ ಒಂದು ಅಪ್ಪು ಮಕ್ಳುಗಳನ್ನ ಮೇಲೆ ತಗೊಂಡೋಗಿ
ఆ. ఉమ్. ఉమ్. ఆశ உங்களுக்கு. ఉమ్.
ಆಸೆ ಇದ್ದರು, ಮಾಡ್ತಿದ್ರು.
ఉమ్.
ಮಕ್ಕಳಿಗೆ ಚೆನ್ನಾಗಿ ಎಲ್ಲ ಓದಿಸ್ತಾಯಿದ್ರು, ಹೆಲ್ಪ್ ಮಾಡ್ತಾಯಿದ್ರು.
ఉమ్.
ವಿಧಿ
நீங்க என்ன வேலை பண்ணிட்டு இருக்க అంకుల్?
ನಮ್ಮದು ವ್ಯವಸಾಯ ವ್ಯವಸಾಯ
కంప్లీట్ వ్యవసాయం.
ವ್ಯವಸಾಯ.
ఆ? పల్లవి అమ్మ కూడా చేస్తుందమ్మా ఇంతకుముందు వ్యవసాయం అమ్మ కూడా చేసేదా అప్పుడు?
అంటే బిఫోర్ ఇండస్ట్రీ రాకుండా ముందు she used to do all those things. She used to do all those things.
ఓ అమ్మ, ఓ super. ఇంతకుముందు అమ్- పవిత్ర గారు వ్యవసాయం చేసేవాళ్ళంట ఇక్కడ. ఏం వేస్తారమ్మా ఇక్కడ?
ಭತ್ತ, ರಾಗಿ,
ఆ, ఆ,
అంటే లైక్ రాగి,
ಕಬ್ಬು.
ఆ,
షుగర్ కేన్ది అది రైస్ వస్తుంది కదా, లైక్ రైస్ టైప్ యా అది అన్నీ చేశారు మమ్మీ కూడా.
ఉమ్, ఆ, వరి. ఆ, ఓకే. ఇన్ని ఇయర్స్ అయింది కదా మ్యారేజ్ అయిపోయి, బాగా తనతో గుర్తున్న గుర్తున్న మెమరబుల్ మూమెంట్స్ உங்களுக்கு உங்களுக்கு
Memorial member, daily memory member. ಒಂದು ಒಂದು ದಿನ ಮೆಮೊರಿ ಇಲ್ಲ, ಡೈಲಿ.
అప్పుడే ఉమ్.
ಹ್ಞೂ ಡೈಲಿ ಮೆಮೊರಿ.
உங்களுக்கு கூட எப்படி இருக்காரா அவங்க? நல்லா பாசமா இருக்காரா?
ಚೆನ್ನಾಗಿದ್ರು.
ఆ, ఆ, ఉమ్,
ಏನು ಸೋಷಿಯಲ್, ಹ್ಞೂ ಸೋಷಿಯಲ್.
ನಗನಗ್ತಾ ಇದ್ರು, ಚೆನ್ನಾಗಿದ್ರು.
ம் ம் யாரு சீரியஸ் ஆவார் ஃபர்ஸ்ட்?
ಹ್ಞೂ ಯಾರಿಲ್ಲ, ಯಾರು ಸೀರಿಯಸ್ ಇಲ್ಲ.
யாருமே. ஆ ஆ
ಸೀರಿಯಸ್ ಅವರೇ ಆಯ್ತಿದ್ರು, ಬಟ್ ಓಕೆ ಓಕೆ ಹ್ಞೂ
ஆ ஓ அவ்வளோ friendly type.
Friendly type.
ம் సూపర్.
ಹ್ಞೂ
అదే నాన్న చెప్పేదాన్ని బట్టి వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. అంటే లైక్ మమ్మీ కొంచెం కోపం ఎక్కువ అంతే.
అంతే.
అంటే లైక్ ఏమైనా ఉంటే ఫస్ట్ కోపం పడతారు, కానీ నాన్న చాలా సైలెంట్. సో మమ్మీ కోపంలో ఏమైనా మాట్లాడితే కూడా నాన్న వింటారు. సో మమ్మీ కూల్ అయిన తర్వాత she used to understand what the scenario is, she used to come back. Okay సరే సారీ ఏమో కోపంలో మాట్లాడినా చెప్పేసిన, సో ఇప్పుడు ఏంటి సరేరా బయటకు వెళ్దాం ఒక రౌండ్ కొట్టుకొని వద్దాం, ఇలా ఉండే ఇద్దరు. లైక్ అంటే బెస్ట్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు లైక్ అలా ఉండే వీళ్ళిద్దరు బాండ్.
ఓ
సో ఏమైనా ఉంటే కూడా షేర్ చేసుకున్నామని everything, every steps and everything was like best friend things.
Okay. So அவங்க pavithra மேடம் நிறைய சீரியல்ஸ் பண்ணிட்டு இருக்கு. எந்த சீரியல் உங்களுக்கு ரொம்ப பிடிக்கும்?
Three nine ತ್ರೀ ನೈನ್.
Trinayani நல்லா பிடிக்கும்.
ಹ್ಞೂ
ஆ அப்புறம் கன்னடால?
ಕನ್ನಡದಲ್ಲಿ ರಾಜಾರಾಣಿ ಮಾಡ್ತಿದ್ರಲ್ವ, ರಾ ರಾಧಾರಮಣ ಅದು ಫಸ್ಟು ಸೀರಿಯಲ್.
ಯಾವುದು ರಾಧಾರಮಣ ಅಂತ ಮಾಡ್ತಿದ್ರು. ಜೋ ಜೋಕಾಲಿ ಫಸ್ಟ್ ಮಾಡಿದ್ದು, Jokali robo family.
ಜೋಕಾಲಿ. ಹ್ಞೂ
ம்
ಈ ಜೋಕಾಲಿ ಸೀರಿಯಲ್ಲು ಅಂದರೆ
It was old serial. It was the first serial which my mom played a main role.
ம்
That
oh
three nine Tilottama super.
was first serial.
Super. அப்போ உங்களுக்கு தெரியும் தெலுங்கு வராதே?
ಇಲ್ಲಿ ಕನ್ನಡದಲ್ಲಿ ಬರ್ತಿತ್ತು.
Yeah,
ஓ Kannada.
ಹಾಂ,
Kannada, it's dubbing.
Oh
Kannada
It's
it's dubbing.
ಹಾಂ,
yeah, yeah. In Zee Kannada.
Zee Zee கன்னடால வரும்.
Yeah.
O
two two o'clock and two thirty close.
அப்போ இந்த ஊர்ல நிறைய ஃபேன்ஸ் இருக்கு அம்மாக்கு.
ಹ್ಞೂ
చాలా
ஆ ம் ஏன்னா அந்த சீரியல் பெரிய ஹிட் ஆயிடுச்சு.
ಹ್ಞೂ
ஆ timing timing serial.
timings it's like afternoon two ఓ క్లాక్కి కన్నడలో వస్తుంది.
ம்
So two to two thirty and మళ్ళీ నైట్ కూడా వస్తుంది లెవెన్ లాగా, లైక్ లెవెన్ పిఎం లాగా. దాన్ని కూడా చూడ చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే లైక్ ఇప్పుడు టూ ఓ క్లాక్కి కొంతమంది లైక్ ఆఫీస్ అయినా వర్క్ అయినా వెళ్తారు కదా, సో అలా అని వాళ్ళు మళ్ళీ లెవెన్ ఓ క్లాక్కి రీక్యాప్ అవుతుంది కన్నడది. సో దాన్ని చూ చూడేవాళ్ళు, దాన్ని చూసి పడుకునే వాళ్ళు కూడా. సో అలా ఉంది.
విలేజెస్లో ఉన్న వైఫ్స్కి హస్బెండ్ సపోర్ట్ ఎవరు ఇండస్ట్రీ అంటేనే.
అవును. సో అంటే అదే చెప్తున్నాను కదా, మమ్మీ ఏమైనా చేస్తే కూడా నాన్న అయితే నువ్వు ఏమైనా చేయి, నీ వెనకాల నేను ఉంటా, నువ్వు దే ఏది కూడా టెన్షన్ పడకు, నువ్వు ఏమైనా చేస్తావా, ఎక్కడికైనా వెళ్తావా వెళ్ళు, నేనుంటా నీ వెనకాల అన్న వాళ్ళు నాన్న. సో అలా ఉండే.
ஸோ என்ன சொல்லணும் pavithra மேடம் பற்றி நீங்கள் அவங்க பற்றி?
ನಾನು ಒಳ್ಳೆ ವ್ಯಕ್ತಿ, ಒಳ್ಳೆ ಓಪನ್ ಹಾರ್ಟ್, ಒಳ್ಳೆ ಸ್ಮೈಲ್, ನಲ್ಲ ಸ್ಮೈಲ್.
మంచి మనిషి, నల్ల స్మైల్, బాగా మాట్లా నవ్వుతుంది.
ಹ್ಞೂ ಎಂಥವ್ರನ್ನೇ ಆಗಲಿ ನಗನಗ್ತಾ ಸ್ಮೈಲಿಂಗ್, ನಗನಗ್ತಾ ಮಾತಾಡ್ಸ್ಕೊಂಡು ಇಲ್ಲಿಗೆ ಬಂದರೆ ದೇವಸ್ಥಾನ ಎಲ್ಲ ಕೈ ಮುಕ್ಕೊಂಡು, ಈ ದೊಡ್ಡವ್ರಿಗೆಲ್ಲ ಆಶೀರ್ವಾದ ಮಾಡ್ಕೊಂಡು, ದೊಡ್ಡವ್ರದ್ದು ಕಾಲೆಲ್ಲ ಆಶೀರ್ವಾದ ಮಾಡ್ಕೊಂಡು ನಗ್ನಗ್ತಾ ಹೋಗ್ತಿದ್ರು.
ఫ్యామిలీతో బాండింగ్ ఎలా ఉంటుంది మొత్తం ఫ్యామిలీ?
ಎಲ್ಲರೂ ಅವರು ಜಸ್ಟ್ ಲೈಕ್ ಬಂದರೆ, ಇಲ್ಲಿಗೆ ಬಂದರೆ ಎಲ್ಲ ಅಕ್ಕಪಕ್ಕದ ಮನೆಯವರೆಲ್ಲ ಅವರೆಲ್ಲ ಕೂಗಿ ಎಲ್ಲ ಆಶೀರ್ವಾದ ಮಾಡಿ ಅವರು ಸಣ್ಣ ಮಾಡ್ಕೊಂಡು. ಹ್ಞೂ
లవ్ మ్యారేజ్ మీది?
ಇಲ್ಲ ಇಲ್ಲ, arrange marriage,
Arrange
Arrange marriage.
arrange marriage.
Love marriage అనుకున్నాను, ఎందుకంటే ఆయన అంత ఎమోషనల్ అవుతుంటే. అమ్మ ఏం చదువుకున్నారు అసలుకి?
అమ్మ she didn't completed her studies. When she was almost like seventeen years itself, she got married.
oh,
It was a child marriage.
child marriage.
It's like village scenario మీకు తెలుసు. సో సెవెంటీన్ ఇయర్స్లో ఉన్నప్పుడేనే అరేంజ్ మ్యారేజ్ చేసేసారు. అంటే లైక్ కాలేజ్ ఆపేసారు మమ్మీకి, ఆపేసి లైక్ నాన్నతో పెళ్లి చేశారు, లైక్ అరేంజ్ మ్యారేజ్ చేశారు. సో చేసిన తర్వాత it went on. So అలా లైక్ వీళ్ళ లైఫ్ అక్కడ నుంచి స్టార్ట్.
కుకింగ్ నల్లా పన్వారా పవిత్రమ్మ?
ಹಾಂ, ಓಕೆ.
உங்களுக்கு என்ன பிடிக்கும்?
ಚಿಕನ್ ಹ್ಞೂ
ம் சிக்கன் நல்லா. ஆ சிக்கன் நல்லா பண்ணுவார்.
ಚಿಕನ್ நல்லா.
ம் ம் நீங்கள் அவங்களுக்கு அவங்களுக்காக குக்கிங் பண்ணிட்டு இருக்க
నేను మమ్మీకోసం
ನಾನು ಮಾಡಿದ್ದೀನಿ.
ಮಾಡಿದ್ರೆ?
ಹಾಂ, ಚಿಕನ್
ஆ என்ன பிடிக்கும் உங்களுக்கு?
ಚಿಕನ್ದು dry dry ಹ್ಞೂ ಅವ್ರದ್ದು ಅವ್ರನ್ನೆಲ್ಲ ಬಿಡು.
Dry chicken. Ah okay, only chicken.
ಹ್ಞೂ ಹ್ಞೂ
ம் chicken biryani.
Non veg lover, ఇద్దరు నాన్ వెజ్ లవర్.
biryani.
Okay.
Mummy అయినా సరే నాన్న అయినా సరే చాలా నాన్ వెజ్ లవర్స్ ఇద్దరు.
సో మొత్తం అమ్మ కూడా మొత్తం ఇండస్ట్రీకి రాకముందంతా కూడా ఇదే విలేజ్లోనే ఉండటం.
అంటే ఇది లైక్ నాన్న వాళ్ళ ఊరు, మమ్మీ ఊరు వచ్చి అనకేరే అని.
అదే, బట్ నా ఇక్కడే కదా అమ్మ ఉండేది, ఇదే ఊరు, అదే ఇంట్లో.
యా, అవును, ఇక్కడే అదే ఇంట్లో.
ఓకే. సో ఎన్ని ఇయర్స్ అయింది అమ్మ బెంగళూరుకి వచ్చేసి? ఇండస్ట్రీకి వచ్చిన తర్వాతే కదా.
ఆహా లేదు, ఇండస్ట్రీకి రాకిన ముందనే బెంగళూరు వెళ్ళారు. బెంగళూరులో కొంచెం పని ఏమో చేస్తుండే. సో తర్వాత మమ్మీ ఇండస్ట్రీకి స్టార్ట్ చేశారు.
How she got into office in the industry?
Her boss, no, her boss was like Srinivas uncle ಅಂತ లైక్ అని ఒక
No one is there.
ಶ್ರೀನಿವಾಸ ಮೂರ್ತಿ.
శ్రీనివాస్ మూర్తి అంకుల్ అని ఒకరు ఉన్నారు. మమ్మీ బాస్ వాళ్ళు. Because of him mummy ఈ ఇండస్ట్రీ లైక్ లైఫ్ ఏముందో అది స్టార్ట్ చేశారు. Because of వాళ్ళతో she used to do documentary stories and everything. So the అక్కడ నుంచి స్టార్ట్ అయింది. సో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి సో తెలుగు ఇండస్ట్రీ, కన్నడ ఇండస్ట్రీలో ఫిఫ్టీన్ టు ట్వంటీ సీరియల్స్ చేశారు. తెలుగు ఇక్కడ నుంచి మళ్ళీ తెలుగుకి వెళ్ళారు. తెలుగులో త్రీ టు ఫోర్ సీరియల్స్, ఒక మూవీ అదన్నీ చేశారు.
ఓకే. సో లాస్ట్గా అమ్మ అమ్మకు అమ్మ అమ్మకి ఏదన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు నాన్న అడుగు?
ಮಮ್ಮಿಗೋಸ್ಕರ ಇವಾಗ ನೀನು ಏನಾದರೂ ಹೇಳಬೇಕು ಅಂದರೆ ಏನು ಏನು ಹೇಳ್ತೀಯ ಮಮ್ಮಿ?
ಮುಂದಿನ ಜನ್ಮ ಅಂತಿದ್ರೆ ಅವರೇ ಬರಲಿ.
ఓ సూపర్. ఇంకొక జన్మంటూ ఉంటే మళ్ళీ నా భార్యగా పుట్టాలని కోరుకుంటున్నారు. నిజంగా ఎంత గొప్ప భర్త అర్థమవుతుంది అంకుల్. చాలా లవ్ అనుకుంటా. నిజంగా మగవాళ్ళు ఏడవటం చాలా తక్కువగా చూస్తాం. అర్థమైపోతుంది ఆయనకి ఎంత బాండింగ్ ఉందా అంటే. చాలామంది అనుకుంటున్నారు తెలుగు ఆడియన్స్ ఒకసారి మీ ఫ్యామిలీని చూడాలని, ఎస్పెషల్లీ నాన్నని చూడాలని. సో దానికోసం ఇంత దూరం వచ్చాను నేను. తప్పకుండా వాళ్ళ అబ్బాయి కూడా తర్వాత ఇండస్ట్రీకి వద్దామని చూస్తున్నాడు, తెలుగు ఇండస్ట్రీకే, ప్రజ్వల్. అండ్ తను కూడా యాక్ట్ చేయాలని చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నాడు. సో తనకు కూడా మీరు సపోర్ట్ చేయాలి. ఎలా అయితే pavithra jayaram గారికి త్రినయనిలో తిలోత్తమ క్యారెక్టర్కి ఎంత సపోర్ట్ చేసి ఎంత ప్రేమనిచ్చారో అదే ప్రేమని ఇలా కుటుంబానికి మళ్ళీ మన తెలుగు ప్రేక్షకులందరూ పంచుతారని పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా thank you రా, thank you so much అమ్మ. చాలా స్ట్రాంగ్గా ఉండు. సో నువ్వు నాన్నకి ఇప్పుడు అమ్మ ప్లేస్లో ఉండాలి అంకుల్, స్ట్రాంగ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.